Hi guys, welcome back to my channel Akshaya vlogs. ఏంటి తాత మనవరాలు ఇద్దరు కలిసి అయితే పోతాను అని అనుకుంటారా? నేనున్న మా తాత ఇద్దరం కలిసి అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఎందుకంటే నేనున్న మా అక్క ఇద్దరం కలిసి అయితే ధరంపూర్ పోదామని అయితే ప్లాన్ వేసుకున్నాము. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి జాతర జరుగుతుంది కదా. ఈ వీడియోని అయితే అప్పుడు తీసింది, ఇప్పుడు పోస్ట్ చేస్తాను.
మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అక్క నేను ఇద్దరం కలిసి అయితే ధరంపూర్కి అయితే వచ్చేసినాము. ఇక కొబ్బరికాయ కొనుక్కొని అయితే గుడి దగ్గరకు పోతాను.
ఏంటి జాతర అన్నావు ఇంత ఖాళీగా ఉన్నది, ఎక్కువ మంది లేరని చూస్తాను కదా. మేము కూడా అట్లనే షాక్ అయినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటిదంటే జాతర నిన్నటికి అయిపోయిందట, మళ్ళీ ఈ రోజు లేదట, మళ్ళీ మేము పోయిన తెల్లారైతే ఉన్నదంట. తీరా ఇక్కడికి వచ్చినాక తెలిసింది. అప్పుడు అనుకున్నాం ముందు రోజు వచ్చినా అయిపో, లేకపోతే నెక్స్ట్ డే వచ్చినా అయిపో అని. వచ్చినాం కదా అని దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము. ఏంటి టెంపుల్కి జీన్స్ వేసుకొని వెళ్ళినామని అయితే అనుకోకండి. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన. అక్కడి నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ వేసుకోకుండానైతే నేను మా అక్క ఇద్దరం కలిసి అయితే టెంపుల్కి అయితే వచ్చినాము.
అప్పుడు డ్రెస్సులు లేవు కాబట్టి జీన్స్ ఒకటే నాకు ఆప్షను. మళ్ళీ కామెంట్లో వేసుకోకండి నన్ను.
దేవుని దగ్గర దర్శనం చేసుకొని అయితే మిర్రర్ హౌస్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడనైతే టెన్ రూపీస్ టికెట్. ఎటు సైడ్ చూసినా మనకైతే మిర్రర్సే కనిపిస్తాయి. మెయిన్ గుడి లోపలికి అయితే ఫోన్స్ అలో లేవు కాబట్టి మీకైతే చుట్టుపక్కల చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం ఎటు సైడ్ చూసినా మన రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. ఇక్కడనైతే ఉయ్యాల దేవుళ్ళవి విగ్రహాలు ఉంటాయి. ఈ మధ్యలో ఎవ్వరిని చూసినా టెంపుల్కి వచ్చినా ఎటన్నా పోయినా ఏం చేసినా ఫోటోలు దిగటానికే సరిపోతుంది టైం అంతా. వాళ్ళనని మీరెందుకు తీసుకుంటారు ఫోటోలు అని మీరు అంటారు, నాకు తెలుసు. మీకు చూపించాలి కాబట్టి నేనైతే వీడియో తీసుకుంటాను. మీకు ఎంతమందికి ధరంపూర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ తెలుసో, ఎంతమంది వచ్చిండ్రో కింద కామెంట్ చేయండి. అట్లనే ఇంకెవరైనా రాకుండా ఉంటే ఖచ్చితంగా వచ్చి ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి, మంచిగా ఉంటుంది ఈ టెంపుల్ అయితే. అట్లా మేము కూడా కొన్ని వీడియోలు అయితే తీసుకున్నాము. అంతలోపటినే అక్కడ పనిచేసే ఆయన వచ్చి టైం అయిపోయింది, గుడి క్లోజ్ చేసేది, నడు నడు అనుకుంటా బయటకైతే పంపించిండు. ఇంకేం ప్లేసెస్ ఉన్నాయో బయటనైతే మనం చూద్దాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే మెయిన్ టెంపుల్. ముందే పెద్ద గజస్తంభం అయితే ఉంటది, పక్కకే మనకైతే నాగపడియల్లాగానైతే ఉంటాయి. అలా నడుచుకుంటానైతే ఇంకొక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది. ఇంకో బయటకైతే పోతున్నాం.
ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి కానీ కొన్ని కవర్ చేస్తాం అంతే.
కొన్నే కవర్ చేసినాం. మళ్ళీ మీ ఇద్దరేమే వచ్చినాం, అనుకోకుండా అయింది ప్లాను.
ఫస్ట్ టైం మేమిద్దరం రావడం.
ఉత్సవాలకు ఉత్సవాలకు వద్దాం అనుకున్నాం కానీ నిన్నటికే అయిపోయినాయి అట. ఇవాళనైతే వచ్చినాం. లడ్డూకున్న పులిహోరకైతే టికెట్ తీసుకొని అయితే లైన్లోనైతే నిల్చున్నాము. లడ్డూకైతే ట్వంటీ రూపీస్, పులిహోరకైతే ఫిఫ్టీన్ రూపీస్. ప్రసాదం తినడానికి అయితే ఒక ప్లేస్ అయితే ఎత్తుకుతున్నాం కూర్చొని తినడానికి. తిరిగి ఓపిక ఉండాలి కానీ చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇక్కడ కూర్చోడానికి అయితే చాలా బెంచెస్ అయితే ఉంటాయి. ప్రసాదం అయితే తింటున్నాం. దర్శనం అయితే అయిపోయింది మా సక్సెస్ఫుల్గా. మేమిద్దరం ఒక్కసారి గుడికి వచ్చాడు ఫస్ట్ టైము ఫస్ట్ టైం గుడికి వచ్చినాం మేమిద్దరం కలిసి అయితే.
ఉమ్. పులిహోర తిన్నాం.
పులిహోర తిన్నాం. ఆ లడ్డు ప్రసాదం ఏమో ఇంటికి పట్టుకుపోదామని అయితే తీసుకున్నాము. మాకైతే
దర్శనం అయిపోయింది.
దర్శనం అయితే మంచిగా అయింది. ఇంకో కొంచెం లేట్ అయింది అనుకో మాకు దర్శనం ఇంకో గంట తర్వాత.
అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాం కానీ మంచిగా అయింది.
ఇంకా గంట తర్వాత అవ్వు, మేము ఒక పది ఇరవై నిమిషాలు లేట్ అయితే గంట తర్వాత అవ్వు మాకు దర్శనం.
అలంకరణ
అలంకరణ చేస్తాండ్రు ఇప్పుడే గుడిలో. కానీ ఫుల్ మంది వచ్చారు. మేము ఇన్నేమంటారు ఉత్సవాలకు వద్దామని అనుకున్నాము, నిన్ననే అయిపోయినాయి అంట.
అయిపోయింది.
ఇక అందుకోసమనే ఇక ఇయర్లోనైతే వచ్చినాం. అన్ఎక్స్పెక్టెడ్గా అది కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అచ్చుడు అయితలేదు, ఇయ్యాలనైతే వచ్చినాం. ఇక బయటకైతే పోతాం, ఫుల్ ఎండ కొడుతుంది. మేము ఏ గుడికి పోయినా మిట్ట మధ్యాహ్నమే పోతామని రాసి పెట్టున్నదో ఏమో ఇప్పుడు కూడా.
ఎవరు ఉండరు కావచ్చు అనుకున్నాం. ఫుల్ మంది.
కానీ వచ్చింది, ఫుల్ మంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు కూడా వస్తారు దర్శనం చేసుకోవడానికి. మేమే లేట్గా వచ్చినాము, ఎవరు ఉన్నారు కావచ్చు గుడి కాడకి. ఇప్పుడు వస్తారు, గుడి ఓపెన్ చేసి ఉంటుంది ఓపెన్ చేయదో అన్నట్టు ఉండే నాకైతే, కానీ ఓపెన్ చేసే ఉన్నది. మంచిగానే అయితే అయింది మా దర్శనము. ఇప్పుడైతే కొంచెం కూర్చొని బయటకైతే పోతాం. మస్తు దూపు అవుతుంది, పులిహోర తిన్నాం ఇద్దరం, వాటర్ కోసం వెతుక్కోవాలి ఇప్పుడు.
వాటర్ కూడా మంచిగా పెట్టిల్లు ఇక్కడ.
మంచిగా ఉంది. ఇంకా నిన్న మొన్ననైతే ఇంకా బ్రహ్మోత్సవాలకు మంచిగా ఉండు కావచ్చు.
నిన్న మస్తు ఉంది జాతర కదా.
నిన్న రథాలు తిప్పుతారు కదా, నిన్న లాస్ట్ రథాలు తిప్పిండ్రంట నిన్న.
అయిపోయినాక వచ్చినాం ఈరోజు.
అట్లుంటది మా
అని అట్లుంటుంది మనతోని.
మా ప్లానింగ్ అంటే ప్లానింగ్ జాతర లాగానే ఉంది.
కానీ ఈ రోజు కూడా సేమ్ జాతర తీరునే ఉంది. ఫుల్ మంది ఉన్నారు. జాతర ఫుల్ జరుగుతుంది.
అక్కడనైతే ఫుల్ మంది ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారో నాకు కూడా అర్థమైతలేదు. ఎట్లా అంటే ఒక వంద మంది దాకా ఉన్నారు కావచ్చు ఒకటే ప్లేస్లో కూర్చొని.
చూపిస్తాం.
మేము ఇప్పుడు వాటర్ కోసం అటే పోతాం, పోయేటప్పుడు మీకైతే చూపిస్తాం.
నేను ఇందాక చెప్పింది ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి. ఏంది మనుషులు కనబడతలేరు అని అనుకుంటాను కావచ్చు. అక్కడ గ్రిల్స్ కనబడుతున్నాయి కదా, లోపట్నైతే మొత్తం మనుషులే ఉన్నారు. అసలు ఎందుకున్నారని మాకు కూడా అర్థం కాలేదు. తర్వాత కనుక్కున్నాక తెలిసింది ఏంటిదంటే అక్కడ ఫ్రీగా అన్నదానం పెడతారట. అన్నదానానికి పోయే లైన్ అది. ఇవరి దాకానైతే మొత్తం అలా కూర్చొని ఉండే, బయట కూడా ఫుల్ మంది కూర్చొని ఉండే. ఇప్పుడే లైన్ స్టార్ట్ అయింది అన్నదానానికి, అందరు లోపటికైతే పోతాండ్రు. ఇక మా దర్శనం అయితే అయిపోయింది. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది, తిరిగి చూడడానికి అయితే ఫుల్ టైం పడుతుంది. ఇక మేము బయటకైతే వచ్చినాము. ఇక్కడ షాపింగ్ చేయడానికి ఫుల్ స్టాల్స్ అయితే ఉన్నాయి. తిరిగి అయితే చూద్దాం ఏమన్నా మనం కొనుక్కునేలాగా ఉన్నాయా లేదా అని. అన్ని చిన్నపిల్లల బొమ్మలే ఉన్నాయి. చిన్నపిల్లల అత్తనైతే ఇక్కడ పండగనే. గుడి పక్కకే కోనేరు ఉంటుందని విన్నా కానీ నేనైతే ఎప్పుడు పోలేదు. ఇక్కడ సంధి కనిపిస్తుంది కదా, సంధి లోపలికైతే పోతే మనకు కోనేరు అయితే కనబడుతుంది. మస్తు పెద్దగా ఉన్నది కోనేరు అయితే. జాతర అప్పుడైతే మస్తు ఉంటదట. ఇక్కడ కనిపిస్తున్న పడవలనే విగ్రహాలు పెట్టయితే కోనేరు చుట్టూరు రథం లెక్క దింపుతారు. ఈ క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. ఈ ఇయర్ అయితే మిస్ అయినాం మనం, నెక్స్ట్ ఇయర్ రావడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేద్దాము. కోనేరు చుట్టూరు ఉన్న గేట్స్ అన్ని క్లోజ్ చేసి ఉన్నాయి, కానీ లోపలికైతే మనుషులు పోతాండ్రు. ఎట్లా పోతాండ్రు అని అస్సలు అర్థం కాలే మాకు.
ఇగో కోనేరు కాడికి వచ్చినాము, తలుపులన్నీ వేసినాయని యోగి సందుల నుంచి దునికి వచ్చినాము. అందరు వస్తారు, ఎట్లా వస్తారా అని అర్థం కాలే మాకు. కానీ అందరం పైపులలో నుంచి దునికి వస్తారు, మేము కూడా అట్లనే వచ్చినాం.
ఇన్స్టాగ్రామ్లో ఉన్న యూట్యూబ్ షార్ట్స్లలో చాలామంది ఇక్కడ ఫోటోషూట్ చేయించుకుంటే చూసిన, కానీ ఈ కోనేరు అనేది నాకు తెలియదు. ఇక్కడనైతే పిట్టలు గూళ్ళు కట్టినాయి, అవి వెరైటీగా ఉన్నాయి చూడండి చూడ్డానికి. కొన్ని వందల పిట్టలు కొన్ని వందల గూళ్ళు ఉన్నాయి కావచ్చు ఇక్కడనైతే. ఇక మనమైతే కోనేరు మధ్యలోకైతే పోయి చూద్దాము.
నేను వచ్చిందే రెండోసారి, కానీ కోనేరు దగ్గరకు వచ్చిన. మా మున్నక్క మూడు సార్లు నాలుగు సార్లు వచ్చినామే.
నేను నాలుగు ఫోర్ టైమ్స్ వచ్చినా కానీ కోనేరు బయట నుండి వచ్చిన, కానీ ఇది లోపలికి వచ్చింది ఫస్ట్ టైం.
ఎన్నిసార్లు వచ్చినా? నేను ఫస్ట్ టైం కోనేరు చూసుడు.
నేను కోనేరు చూసిన కానీ లోపలికి
అంటే కోనేరు కోనేరునే చూడలే, ఈ కోనేరు కాదు కానీ ఏ కోనేరునే చూడలే నేనైతే చూడలే.
ఏం లోపల చూడలేదా?
అట్లా అట్లా కాదు, గిట్ల పీస్ఫుల్ ఉంది కోనేరు.
ఎండనైతే మండిపోతుంది. మధ్యాహ్నం రెండు అవుతుంది టైము. ఈ రెండింటికే మేము కోనేరు చూడడానికి అయితే వచ్చినాం. మా లేక చాలా మంది అయితే వచ్చిండ్రు కోనేరు చూడడానికి. ఇక్కడనైతే ఫుల్ మంది ఫోటోషూట్ జరుగుతుంది చూడండి. ఇక్కడ జాతర అప్పుడు ఏదైనా పూజ చేసినట్టున్నారు. మొత్తం కుంకుమ పసుపు ఇవన్నీ అయితే ఉన్నాయి. డెకరేషన్ కూడా మంచిగా చేసి ఉన్నది కానీ మొత్తం ఉల్లారిపోయింది. ఇక్కడ తాబేళ్ళు కూడా ఉన్నాయి, చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి చూడ్డానికి. కానీ ఫోన్లోనైతే కనబడలేదు, ఎంత క్యాప్చర్ చేయాలని ట్రై చేసినా. కోనేరు అయితే మస్తు ప్రశాంతంగా ఉండే. ఇట్లా కోనేరు లోపలికి వచ్చుడు అయితే నేను ఫస్ట్ టైము. ఈ వ్యూని ఎంజాయ్ చేసుకుంటే కొంచెంసేపు అయితే అక్కడనే ఉన్నాము. ఈ ఎర్రని ఎండకు చల్లని గాలి వచ్చి తగిలిన కొద్దీ అబ్బా స్వర్గం లెక్కనే అనిపించుడు. ఇప్పుడే ఇంత మంచిగా ఉంటే జాతర అప్పుడు ఎంత మంచిగా ఉంటుందో ఊహించుకోండి. ఆ వ్యూని చూసుకుంటే ఎంతసేపు అని ఉండిపోవచ్చు.
గైస్ కోనేరు అయితే మస్తు ఉన్నది. ఈడికి వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా కోనేరుని విజిట్ చేయండి. మేము పోయినసారి వచ్చినాం కానీ కోనేరు దగ్గరకు వచ్చి చూసిపోలేదు. ఈసారి దొంగ అదేంటి దొంగల లెక్క దునికి కోనేరు దగ్గరికి అయితే వచ్చినాం.
ఎప్పుడు క్లోజ్ అయి ఉంటుంది దొంగ లెక్కన ఏం కాదు, క్లోజ్ అయి ఉంటుంది.
ఒక సైడ్ బయట పక్క ఉంటే ఇంకో సైడ్ ఏమో లోపల పక్క క్లోజ్ ఉంటుంది.
ఇటు ఫోర్ సైడ్స్ ఉంది, వన్ టూ త్రీ, ఇటు ఫోర్ సైడ్స్ ఎంటర్ కావచ్చు ఇట్లా.
కానీ ఇప్పుడైతే అన్ని క్లోజ్ చేసిండు. ఒక పక్క లోపటి నుంచి క్లోజ్ చేసి ఉంటే ఒక పక్కన బయట పక్క నుంచి క్లోజ్ చేసిండు.
మేమే ఉన్నాం, అందరు వెళ్ళిపోయారు,
అందరు వెళ్ళిపోయినారు, అందరు ఉన్నప్పుడు వచ్చినాం, అందరు పోయినాక పోతున్నాం మేమైతే ఘోరంగా.
మేమిద్దరమే ఉన్నాం.
ఇటు నాలుగు సైడ్లు ఉన్నాయి. ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉందా, అటు సైడ్ ఒక ఎంట్రన్స్ ఉంది, అటు సైడ్ ఒకటి ఉంది, ఓ ఇక్కడ ఒకటి ఉంది చూడండి ఎంట్రన్స్. ఇక్కడ మధ్యలో అయితే ఫోటోషూట్లు అయితే మస్తు తీసుకోవచ్చు. ఇక్కడ మ్యారేజ్ షూటింగ్కి అయితే మస్తు యూజ్ చేయొచ్చు. కానీ అక్కడనైతే పిట్టగుళ్ళు ఘోరంగా ఉన్నాయి చూడుర్రి.
కోనేరు కాడ కొంచెంసేపు ఉండి అయితే షాపింగ్ చేయడానికి అయితే వచ్చినాము. ఇక్కడ కమ్మలు గాజులు చాలానే ఉన్నాయి. చూద్దాం మనకు నచ్చేటట్టు ఏమన్నా ఉంటాయని. ఇక్కడ ఏ వస్తువు తీసుకున్నా ట్వంటీ రూపీస్ అయినాట, కానీ మాకు కావాల్సిన వస్తువులు అయితే లేకుండే ఇక్కడ.
మా టేస్ట్కు తగ్గట్టు ఒక్కటి కూడా లేదు ఈడ. మా బ్రాస్లెట్లు చూద్దామంటే బ్రాస్లెట్లు మంచిగా లేనే లేవు, చైన్లు గబ్బు ఉన్నాయి.
మంచిగా లేదు. పోదామా?
పోదాం పగ్గట్టు. మీ వచ్చి జాతరకు వచ్చినట్టే కానీ ఏం కొనుక్కోలేదు అట్లే.
ఏం చేద్దాం, ఐస్ క్రీమ్ తినుకుంటా పోదాం. మా దగ్గర బడ్జెట్ కూడా బాగాలేదు.
పెద్దవాళ్ళు చిన్నగా చిన్నోళ్ళకైతే మంచిగా అన్ని దొరుకుతాయి, పెద్దోళ్ళకి ఏం దొరుకుతాయి, ఏం దొరకాయి.
ఈ గన్నులు అయితే ప్రతి జాతరలోనైతే ఉంటాయి. నేను యాలాలలో కొనుక్కున్నా గుర్తుకుందా మీకు? ఇంకా వీడియో చూడకపోతే పోయి చూడండి. కుల్ఫీ ఐస్ క్రీమ్ కొనుక్కొని అయితే ఏమేమి ఉన్నాయో చూద్దామని అయితే పోతున్నాము. ఆ బొమ్మలన్నీ చూసిన తర్వాత మాకు అనిపించింది, అరే చిన్నపిల్లలం అయితే మంచిగా ఉండు కదా ఈ బొమ్మలన్నీ కొనుక్కొని పోయేటోళ్ళమని. పాపం మా అక్క ఆశపడి కొనుక్కున్న కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే రెండు ముక్కలు ఇరిగిపోయింది. ఇక్కడ జ్యువెలరీ షాపులు అయితే బొచ్చడు ఉండే, కానీ మాకైతే ఎయ్యి నచ్చలేదు. ఇక అన్ని షాపులు తిరుక్కుంటా చూసుకుంటా మాకేమన్నా నచ్చేటివి ఉన్నాయని చూసుకుంటా పోయినాము. అమ్మాయిలతోటి షాపింగ్ చేయడం అంత ఈజీనైతే కాదు. ఇక లాస్ట్కి మాకు ఒక షాపులో అయితే బ్రేస్లెట్లు ఉన్న చైన్స్ అయితే నచ్చినాయి.
అవైతే తీసుకున్నాం మేము. ఈ షాపుల్లో అయితే మాకు నచ్చినట్టు మంచిగా ట్రెండీ కలెక్షన్ అయితే ఉండే. ఆ ఎండకు షాపింగ్ చేసడానికి అటు ఇటు తిరిగి మాకైతే మస్తు దూపైంది. మేము కనీసం వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదు. బస్ స్టాండ్కి పోతా అంటే దారిలో మాకు బాదం మిల్క్ షాప్ కనిపించిన వాళ్ళే చెరొక బాదం మిల్క్ అయితే తాగుతున్నాము. ఈ ఎండలకు ఏదో ఒక జ్యూస్ తాగాలి.
జస్ట్ ఇంత ముందే ఇంటికైతే చేరుకున్నాం. మా మున్నక్కళ్ళ ఇంటికైతే వచ్చినాము. అందరు షాక్ అవుతారు, ఏంది గింత తొందర వచ్చింది ఏంది అని అంటారు.
ఇంత తొందర వచ్చిందా? ఫుల్ సేపు ఉన్నాం మరి మేము.
మేము ఫుల్ సేపు టైం పాస్ చేసినాం. మాకు ఎండకు తిరిగి ఆడదాన్నే తిరుగుకుంటూ రౌండ్లు కొట్టుకుంటున్నాం. మాకే బోర్ కొట్టి సప్పుడేకి వచ్చినాం. కానీ అందరు గింత తొందర వచ్చింది ఏంది, మీరు ఇప్పుడే చేరుకున్నారు కావచ్చు అని అనుకుంటున్నాం అంటారు.
షాక్ అవుతా.
కానీ మరి తొందరగా అయిపోయింది కాబట్టి దర్శనం మేము తొందరగా వచ్చేసినాము. బాగా మంది ఉన్నారు అనుకుంటారు మా వాళ్ళు, అందుకోసమని అట్లా షాక్ అయ్యారు మేము గింత తొందరగా వచ్చినాం అని అంటే. సో ఈ రోజైతే ఈడ నన్ను ఉంటాం, లేకపోతే మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి రేపు పొద్దుగాల మా ఇంటికి పోతాము. ఈ వీడియోని అయితే ఇక్కడికే ఎండ్ చేస్తలేము మేమైతే. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
రేపు కలుసుకుందాం మనం. బాయ్. ఇగో చెరొక్క చైన్ తీసుకున్నాం. ఇది పాండాది మస్తు క్యూట్గా ఉన్నాయని. ఇక మాకు ఆడ ఏం నచ్చలేదు, మళ్ళీ బటర్ఫ్లైసే ఉంటాయి.
ఇంకోటి ఏదో బ్రష్.
ఇగో ఈ బ్రాస్లెట్లు చెరొక్కటి తీసుకున్నాం,
ఏం చేయాలన్నదే?
చెరొక్కటి తీసుకున్నాం. మళ్ళీ నేను ఒకటి చైన్ తీసుకున్నా.
నేను చైన్ తీసుకున్నా.
ఇది ఒక చైన్
నేను ఫోటోలు తీస్తాను, లైక్ నేను చేస్తాను,
నీకే చూపిద్దామని. ఇక మున్నకు ఒక చైన్ తీసుకుంది.
లాగుతాను.
ఇయే వస్తువులు ఎక్స్ట్రా మున్నక్క గద ఒకటి తెచ్చుకుంది, నేను ఒకటి ఇది ఒకటి తెచ్చుకున్నా.
నువ్వు సీరియల్ మస్తు ఉంటుంది, అందుకే తీసుకున్నాను నేను.
The next day.
ఇవాళ పొద్దుగాల మా మమ్మల్ని ఇప్పుడే వచ్చినాం, జస్ట్ దిగిన ఈడ లగేజ్ ప్యాకింగ్ చేసుకొని మళ్ళీ బెల్లం పెళ్ళికి అయితే స్టార్ట్ అవుతాం. ఇక్కడ లగేజ్ ఉన్నదని ఇక్కడికైతే వచ్చినాం మేము. ఇక్కడికి లగేజ్ తీసుకున్నాం. మా మున్నక్క లగేజ్, మా నా లగేజ్.
మా మరదల్ని అయితే మా ఇంటికి పోదాం దా తీసుకోపోతా అంటే రానని ఇంట్లోకైతే పోయి దాక్కున్న చూడండి, ఏడెత్తుకొని పోతాను అని. చిన్నప్పుడు నేనున్న మా అక్క ఇద్దరం కలిసి అయితే విండో సీట్ కోసం మస్తు కొట్లాడుకునేటోళ్ళము. ఆ సీటు నాదంటే నాదని ఫుల్ కొట్లాడుకునేటోళ్ళము. ఇట్లా మళ్ళీ బస్ జర్నీ చేస్తా అంటే నాకైతే చిన్నప్పటిదే గుర్తుకొస్తుంది. ఇక మా ఇంటి దగ్గరనైతే రైల్వే ట్రాక్ ఎత్తాండ్రు, అక్కడ కొంచెం చూసుకుంటూనైతే ఉన్నాము. ఇక ఫైనల్గానైతే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం మేము. ఇక మేము ఇంటికి వచ్చినామని మా చిన్నగాని సంబరం చూడండి ఎంత సంబరపడతాండో. ఈ వీడియోనైతే ఇక్కడికి ఎండ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియో కలుసుకుందాం. బాయ్.